నేను ఫిరదోసినా మరి కాళిదాసునా కానీ అంటారు నన్నే కవిరాజని. ఆ ఆ నేను ఫిరదోసినా మరి కాళిదాసునా కానీ అంటారు నన్నే కవిరాజని. తానే మేలి ముసుగు తీసి ఒక జవ్వని పువ్వులా అంగుతుంటే నవ్వుతుంటే ఏం చేయను. హలో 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 అండి. నేను ఏదన్నా ఈ పాటలు పాడినప్పుడు చిన్న చిన్న పొరపాట్లు దొర్లితే పట్టించుకో పట్టించుకోకండి. కాన్సెప్ట్ గురించి దానిలో ఎసెన్స్ గురించి మా పాడతా కానీ దానిలో వర్డ్స్ మిస్ అయినయ్యా, అక్షరాలు తప్పినయ్యా అంటే నేను కచేరీ చేయటం లేదు కాబట్టి ఏమనుకోకండి. అది పొరపాటు ఉంది. ఎందుకంటే పాత పాటలు అవన్నీ గబుక్కుని నేను చూడకుండా పాడుతూ ఉంటాను. కొన్ని కొన్ని చూడకుండా పాడినప్పుడు ఏంటంటే తప్పులు దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అందుకే ఏదో కాగితమో ఏదో పెట్టుకుంటాను కానీ ఇప్పుడు కాగితం పెట్టుకునే అంత తీరిక లేదు, ఓపిక లేదు, ఆకలి వేస్తున్నది, అన్నం తినాలి, ఇంకా అన్నం తినలేదు. ఇది ఒకటి ఈ వీడియో ఒకటి చేసేస్తే అయిపోతుందని. పాపం ఒక ఒక తమ్ముడు కొండారెడ్డి నలభై ఆరు ముప్పై మూడు గారు, పాపం ఆయన పేరు అనమాట. ఆయన ఆయన అకౌంట్ అనమాట అది యూట్యూబ్లో గూగుల్ అకౌంట్ ఆయనది. ఆయనకి పాపం నా వీడియోల వల్ల ఏమాత్రం యూజ్ లేదుట. పాపం ఈయన మంచి వ్యాపారవేత్త గారిలాగా ఉన్నారు. మరి ఏంటో మరి ఎంత ఏ వ్యాపారాలు చేస్తున్నారో ఆయన, మరి ఎంతంత లాభాలు సంపాదిస్తున్నారు, ప్రతిరోజు రోజు రోజు ఎంతంత డబ్బులు లెక్క పెట్టుకుంటున్నారు, లెక్క పెట్టుకోవటానికి ఏమన్నా మెషిన్స్ ఏమన్నా కొనుక్కున్నారేమో, నాలుగైదు మెషిన్లు పాపం మన కొండారెడ్డి గారు, మరి మనకు తెలియదు కానివ్వండి. పాపం ఆయనకి ఆయన ఏమంటారంటే మీరు చేసే వీడియోస్ ఏమీ యూజ్ లేవు అంటే, నేను అందుకే చెప్పాను, నేను ఫిరదౌసిన లేకపోతే కాళి, నేను ఫిరదౌసిని కాదు కాళిదాసుని కాదు, కానీ అంటారు నన్ను కాళి అంటే. కాబట్టి ఏంటంటే నేను సం సంఘ సంస్కర్తని కాదు తండ్రి నాయన కొండారెడ్డి గారు, కొండారెడ్డి నలభై ఆరు ముప్పై మూడు గారు, నేను సంఘ సంస్కర్తని కాదు, రాజా రామ్మోహన్ రాయల్ని కాదు, తర్వాత ఇంకా ఎవరెవరో చాలా చాలా మంది ఉంటారు కదా, ఆ సమ గురజాడ గారు కాదు, లేకపోతే వీరేశలింగం పంతులు గారిని కాదు, ఎవరిని కాదు, కనీసం ఒక సరోజినీ నాయుడిని కూడా కాదు. పోతే ఇంకోటి ఏంటంటే ఈ ఫూలే ఉంటారు కదా, జ్యోతిరావు ఫూలేని కాదు, ఎవరు కాదు, నా మామూలు ఒక సింపుల్ మామూలు ఒక ఒక కామన్ లేడీ, ఒక ఆర్డినరీ లేడీని. నా పేరు ఇందిరా ప్రియదర్శిని, సరేనా? ఏదో నాకు ఊబుసుపోక నాకు చేతైనవి, నాకు తెలిసినవి, నా అనుభవాలతో నా చెల్లెళ్ళకి తమ్ముళ్ళకి ఏదన్నా మంచి ఏదన్నా చెప్పాలి, నేర్చుకోవాలి, వాళ్ళని ఇన్స్పిరేషన్ చే ఇన్స్పిరేషన్ ఇన్స్పైర్ చేయటానికని చేస్తూ ఉండే ఆ ప్రాసెస్లో ఈ వీడియోలు చేస్తూ ఉంటాను. ఇంకొకసారి ఒక కొన్ని కొన్ని విషయాలకి నేను కొన్ని కొన్ని సెంటిమెంట్లు జోడిస్తూ ఉంటాను, కొంత కొంత హ్యూమర్తో పాటు హ్యూమర్తో పాటు సెంటిమెంట్స్ జోడిస్తూ ఉంటాను. ఆల్ టుగెదర్ ఏంటంటే కొంత ఇన్ఫర్మేటివ్గా ఉండొచ్చు వాళ్ళకి నా వీడియోలు, కొంత కొంత ఈ ఇన్స్పైరింగ్గా ఉండొచ్చు, కొంత కొంత హ్యూమర్గా ఉండొచ్చు. పాపం ఆయన ఏం చేశాడంటే ఆ యూకే యూకే యుఎస్ వాళ్ళ యుఎస్ లేడీసు అక్కడ ఎంత కష్టపడుతున్నారో, పిల్లల దగ్గరికి వెళ్ళి ఏనుగుల్లాగా వెళ్ళి ఇంకోలాగా వచ్చేసేస్తున్నారు, అసలు పాపం ఆరు నెలలు తిరిగేసరికి వాళ్ళు వాళ్ళు రోగాన్ని పడిపోతున్నారు అని చెప్తే ఆయనకి పాపం నచ్చలేదు. బహుశా ఏమన్నా పాపం కొండారెడ్డి గారు ఏమన్నా పాపం మరి ఆయన ఏమన్నా యూఎస్లో ఉన్నాడేమో, ఆయనకి మరీ కాలిందేమో నా మీద, మరి నాకు తెలీదు. ఆయనకి ఏదన్నా, ఎందుకంటే ఇది సత్యానికి దగ్గరగా ఉన్నది కాబట్టి నిజానికి దగ్గరగా ఉన్నదని అనిపించి పాపం ఆయనకి ఏదన్నా కొంచెం లేక నా మీద మండిందేమో మరి, నిజాలు చెప్తున్నాను కాబట్టి. ఎందుకంటే నిజం చెప్పే వాళ్ళందరూ కూడాను చాలామందికి శత్రువులు అవుతూ ఉంటారు. నాకు శత్రువులు ఉన్నారా లేదా అనేది అక్కడ పక్కన పెడితే కనుక నాకైతే ఫ్రెండ్స్ ఎవరు లేరండి, వెల్ విషర్స్ ఉంటారు. నా శత్రువులు కూడా నన్ను వెల్ విషర్స్, నాకు నాకు వెల్ విషర్స్గానే ఉంటారు. ఎందుకంటే నేను చెప్పే చాలా విషయాలు మంచిగా అనిపిస్తాయి వాళ్ళకు కూడా. కాబట్టి ఏంటంటే నన్ను అంత నా నన్ను నా నాశనం కోరుకోవాలని ఎవ్వరు కోరుకోరు కోరుకోరు ఇంతవరకు. కానీ ఏంటంటే పాపం ఈ కొండారెడ్డి గారికి మాత్రం ఏంటంటే యూజ్ లేదుట పాపం. మరి ఈ సినిమాలు చూస్తూ ఉంటాడు పాపం, వందలు వేలు తగలబెట్టి సినిమాలు వందలు వందలు సినిమాలు చూస్తారు. ఇవాళ రేపు ఒక ఫ్యామిలీ మొత్తం సినిమాకి వెళ్ళాలంటే వెయ్యి రూపాయలకి తక్కువ, నలుగురు వెళ్ళాలంటే వెయ్యి రూపాయలకి తక్కువ అవదు. మరి పాపం మరి అట్లాంటి సినిమాలు చూసినందువల్ల ఆయనకి ఏమి యూజ్ అవుతుందో మరి మనకు తెలియదు. ఆ తొక్కిసలాటలు, తన్నులాటలు, గుద్దులాటలు వెళ్ళి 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 అక్కడ ఆ మొత్తం ఆ హాల్లో మొత్తం ఏదో కుదిపేసి మొత్తం కుదేసినట్టుగా అయిపోయి అట్లాంటి వాటిలో చూసి చూసిన తర్వాత ఏమవుతుందో మరి. చాలా మా చిన్న ఆ మధ్య ఒక పాతిక ముప్పై సంవత్సరాల క్రితం ఈవీవి సత్యనారాయణ గారి సినిమాలు కావచ్చు, జంధ్యాల గారి సినిమాలు కావచ్చు, వీళ్ళందరూ కూడాను చాలా కామెడీ సినిమాలు వచ్చేవి. మరి దానివల్ల యూజ్ ఏంటి అనేది మరి మనకు తెలియదు. మరి దానివల్ల యూజ్ అంటే ఇప్పుడు యూట్యూబ్లో ఎవరైనా వీడియోలు చేస్తున్నారు అంటే వ్యూజులు ఏమీ ఉండవండి. కాలక్షేపం కాలక్షేపం ఇప్పుడు మరి ఎందుకు చూసినట్టు తండ్రి, ఎందుకు చూసావయ్యా రెడ్డి గారు నువ్వు నా వీడియోని చూడాల్సిన అంటే ఏంటంటే నిన్ను చివరి వరకు లాక్కెళ్ళిందనమాట నా వీడియో. నేను చెప్పే ప చెప్పే ఇన్ఫర్మేషన్ కావచ్చు, నేను చెప్పే పద్ధతి కావచ్చు, నేను చెప్పే తీరు కావచ్చు, అది నిన్ను లాక్కెళ్ళిన తర్వాత అదే అని చెప్పేసి నాలిక నాలిక కొరుక్కున్నావరే, ఇట్టా ఏంటి ఇదేంటి ఇలా ఎందుకు చూశాను నేను అని. ఎందుకు నిన్నెవరు చూడమన్నారు, నీకు యూజ్ ఉందా లేదా అని ఎవరు బాధపడమన్నారు అసలు ఎందుకు? ఇప్పుడు not interested ఈ వీడియోని not interested అని, లేకపోతే don't recommend this ఈ వీడియో అని ఆప్షన్ ఉంటుంది, అది నొక్కేసే తండ్రి, నా నా నుంచి దూరంగా వెళ్ళిపో. ఎందుకంటే డెవిల్స్ నుంచి దూరంగా వెళ్ళమంటారు. రాక్ష దయ్యాలు రాక్షసుల నుంచి ఎప్పుడు దూరంగా ఉంటే అంత మంచిదని అని ఉద్దేశం అనమాట. కాబట్టి కొండలరావు గారు పాపం ఎక్కువ బాధపడద్దు పాపం మీరు. కాబట్టి ఏంటంటే దుష్టులకు దూరంగా ఉండమన్నారు కదా, అట్లాగూ నాలాంటి దుష్టులకి దూరంగా ఉంటే, ఎందుకంటే గొబ్బెమ్మలు గొబ్బెమ్మలు సంధి గొబ్బెమ్మలు అని, లేకపోతే మా మా గే మా మా ఇంట్లో మా దొడ్లో ఇవాళ గేదె ఈనింది, ఎంత బాగా ఈనుతుందో చూడండి, అసలు ఆ ఈనే ప్రాసెస్ అసలు ఎలా వస్తున్నదో చూడండి, అసలు తల్లి కడుపులో నుంచి అసలు నేల మీద ఎలా పడుతున్నదో చూడండి, లేదు ఉడతలు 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 నాలుగు ఉడతలు అని చెప్పి ఉడతలకి పెళ్ళిళ్ళు చేసి, కప్పలు బావిలో కప్పలకి పెళ్ళిళ్ళు చేసి, బావిలో కప్పల్ని పట్టుకొచ్చి కప్పల్ని చేసామండి, పెళ్ళి చేసామండి, ఇదిగోనండి అదిగోనండి ఆ వేపాకులు పెట్టామండి, ఇదిగోనండి అక్కడ ఆ పల్లికలు, పల్లిక అంటే ఏంటంటే ఒక ఒక కేన్గా కేన్తో అల్లే పల్లికలు అనమాట అవి. అవి వాటిల్లో పెట్టామండి. ఇట్లా పెట్టడం మూలంగా ఓ చూడండి చూడండి అని చెప్పి మళ్ళీ ఆ కెమెరాని అలా జూమ్ చేసి మేడం పై పైకి ఆకాశం మీదకి జూమ్ జూమ్ చేసి అక్కడ నల్లటి మబ్బులు చూపించి చూసారా చూసారా అసలు నేను ఎంత గొప్ప పని చేశాను అని అట్లాంటివి చేసి, లేకపోతే పేడ కళ్ళాపు కట్టు కొట్టేసి, లేదు చిలకలు బాగా తింటున్నాయి, చిలకలకి బాగా ఇదిగోనండి దాణా వేశాను, ఎంత బాగా తింటున్నాయో చూడండి, ఎంత ఆనందంగా తింటున్నాయో చూడండి, ఎంత ఎంత ఆనందంగా ఉంటుందండి జీవితం అంటే, ఇంత ఇది కాక మరి ఇంకేంటండి మరి అని అట్లాంటి మాటలు మాట్లాడుతుంటే మీకు బాగుంటుంది. లేకపోతే ఇదిగో ఇదిగో ఇవాళ నేను అక్కడికి వెళ్ళాను, పది చీరలు కొనుక్కున్నాను, ఆ చీర కొనుక్కున్నాను, ఎన్ని కొనుక్కున్నాను అంటే ఏంటంటే ఈ మామూలు ఈ మిడిల్ క్లాస్ లేడీస్ చేస్తున్న ఈ వీడియోలు ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళతో పోల్చుకుని వాళ్ళు వాళ్ళు అసలు అంటే ఏంటంటే బోలెడు డబ్బులు లక్షాధికారులు కొన్ని చేసే షాపింగ్ లాగా చేసుకుంటారు. ఆ ఫలానా చోటకు పోయి ఆ పట్టు చీర కొనుక్కొచ్చుకున్నాము, ఈ ఫలానా చోటకి వెళ్ళి ఈ పట్టు చీర కొనుక్కొచ్చుకున్నాను. వ్లాగ్స్ చేయటం లేదండి నేను, ఇప్పటివరకు అయితే చేయలేదు, చేయటం లేదు. ఇంకా మీదట ఎప్పుడు ఎప్పుడు ఎలాంటి ఆలోచన వస్తుందో మరి నాకైతే తెలీదు. ఎందుకంటే నా మా నా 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 మాట నేనే నమ్మను ఒక్కొక్కసారి, నా మాట నేనే వినను ఒక్కొక్కసారి. కాబట్టి ఏంటంటే బాధపడద్దు కొండారెడ్డి గారు. అందుకని ఏంటంటే నేను సం సంఘ సంస్కర్తని కాదు, ఏదో మామూలు మీలాంటి వాళ్ళ మీళ్ళల్లో ఉన్న ఆడవాళ్ళ లాంటి దాన్ని నేను కూడా. కాకపోతే ఏంటంటే నా అనుభవాలు, నేను నేను చూసిన అనుభవాలు, నేను నేను ఎక్స్పీరియన్స్ చేసిన అనుభవించిన అనుభవాలు మీ వాళ్ళు చూడలేదు కాబట్టి, వాళ్ళ అనుభవాలు వేరుగా ఉంటాయి, వాళ్ళ అనుభవాలు నేను చూడలేదు కాబట్టి నా అనుభవాల గురించే మాట్లాడతాను, సరేనా? కాబట్టి రెడ్డి గారు బాధపడద్దు, నా నా వీడియో చూడొద్దు. వీడియో చూసి పోని పోనీ ఊరుకున్నారా అంటే ఊరుకోలే. అదే నోటి దూల అంటే అదే నోటి దూల చేతి దూల ఇది అంటారు. అంటే ఏంటంటే గబగబ గబగబా ఏదో ఒకటి తట్టింది, మనసులో తట్టింది రాసిపడే. ఇంతమంది ఇంతమంది చూస్తున్నారు, మరి వాళ్ళు ఎందుకు వాళ్ళందరూ ఎందుకు మాట్లాడటం లేదు? కొంతమందికి వీడి వీడియో నచ్చకపోయినా మాట్లాడకుండా ఊరుకుంటున్నారు. ఎందుకంటే అది వాళ్ళ సభ్య వాళ్ళ వాళ్ళ సంస్కారం అన్నమాట, సభ్యత సంస్కారం అన్నమాట. మరి మనకి ఆ సంస్కారం ఏమైంది మరి మనకు తెలియటల్లా. ఏ యూజ్ ఏంటి, లేకపోతే నష్టం ఏంటి, లాభాలు నష్టాలు ఏమన్నా తక్కెడలో వేసి మనం లాభ నష్టాలు ఏమన్నా చూసుకోవాలా? అట్లా కాదు కదా, అట్లా అవ్వదు కదా. కాబట్టి మనం వీడియోలు మనం వీడియోలు చూసేటప్పుడు లాభమా నష్టమా అనేది లక్కీగా పది వీడియోలు చూస్తే ఒక వీడియో వల్ల లాభం జరుగుతుంది. లాభం అంటే ఏంటంటే ఒక ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. కాబట్టి నేనేదో నేను కంకణం కట్టుకుని నేను ఇదిగో ఏదో ఈ కంకణం కట్టుకున్నానంటే ఇది ఎందుకు కోసం అని కట్టు కట్టుకోలేదండి కంకణం. ఎందుకోసం కంకణం అంటే సంఘాన్ని సంస్కరిస్తాను, కొండారెడ్డి గారిని మంచిగా నేను నేను ఎప్పుడు కూడాను ఆయనకి ఆయనకి సరదా, ఆయనకి ఎంటర్టైన్ ఎంటర్టైనర్గా ఉంటాను, నేను ఆయనకి ఇరవై నాలుగు గంటలు ఎంటర్టైన్మెంట్ చేస్తాను అని నేను అట్లా నేనేమి ఓతు తీసుకోలేదు. ఓతు తీసుకుని ఇట్లాంటి కంకణం నేను కట్టుకోలేదండి. కాబట్టి ఏంటంటే డిసప్పాయింట్ అయితే కనుక బాధ నేను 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 నన్ను క్షమించండి. డిసప్పాయింట్ అయితే మాత్రము బాధపడకండి. నన్ను మాత్రము దుష్టులకు దూరంగా ఉండమని చెప్పాను కదా, అట్లాగే నేను ఒక దుష్టురాలిని కాబట్టి నాకు దూరంగా ఉండండి. కాబట్టి ఎక్కువ బాధపడిపోకండి. పైగా ఇంకోటి, సినిమాకి వెళ్తారు మీరు, డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు. ఇప్పుడు సినిమా ఇప్పుడు ఒకేసారి ఇప్పుడు నా వీడియో చూసినంత మాత్రాన ఒక పైసా కూడా ఖర్చు అవ్వదు. అఫ్ కోర్స్ మీ వైఫైయో దేనికో దేనికో డేటాకో ఖర్చు అవుతుంది, దానికి పెట్టుకుంటున్నారు. ఆ డేటా వాడు ఇస్తా, డేటా ఉన్నది కాబట్టి మీ మీరు చూసుకోగలుగుతున్నారు వీడియోలు. కాబట్టి ఏంటంటే అందుకని నాకు నాకు ఒక్క పైసా మీరు డైరెక్ట్గా పెట్టడం లేదు. నాకు ఆ యూట్యూబ్ వాడు ఇస్తే ఇస్తాడు, అది వాడి లాభసాగుల వాడే వాడు కూడా నాకేమీ త్యాగం చేసి నాకేదో సంఘ సంస్కర్తలాగా నాకు ఇవ్వటంలా, నేను చేసిన కష్టానికి నేను పడే కష్టానికి వాడు నా. కానీ నేను కష్టం అని అనుకోవటంలా, నేను ఏ వీడియో కూడా ఆనందంగా చేసుకుంటా కానీ కష్టంగా చేసుకోను. నేను కష్టం అన్నప్పుడు అసలు ఏ పని చెయ్యను నేను. ఒకసారి నాకు వంట చేయటం కష్టంగా అనిపిస్తుంది, ఏం ఏం చేసుకోను.
పెరుగన్నం తినేసేస్తా, లేకపోతే పెరుగన్నంలో నిమ్మకాయ పచ్చడి కలుపుకుని తింటా. ఎందుకంటే కష్టమైన పనులు నేను చేయను. కాబట్టి ఏంటంటే మీరు కూడా కష్టమైన పనులు చేయబాకండి. చేయకుండా ఇదిగో ఎక్కువగా అత్యుత్సాహపడద్దు, అతిగా ఆవేశపడద్దు, సరేనా? ఊరికే ఏదో ఉంది కదా అని, ఫ్రీగా వచ్చింది కదా వైఫై, లేకపోతే డేటా ఫ్రీగా ఉన్నది కదా అని ఏదో రాసి పడేస్తేను ఇట్లాంటివి చూస్తే మాత్రము నేను ఊరుకోను, ఇట్లాంటివి ఏదో మాట్లాడుతూనే ఉంటాను. ఎందుకంటే మీరు మాట్లాడు మా మీరు ఆగలేకపోయారు కదా నా వీడియో చూసి, యూజ్ లేదు యూజ్ లేదని చాలా బాగా బాధపడి గింజుకున్నారు కదా. అట్లాగ నేను కూడా గింజుకుంటా, మీరెంత గింజుకుంటారో నేను అంతే గింజుకుంటా. వయసు మన ఇద్దరికి తేడా ఉందేమో కానీ మనసు ఒకటే ఉంటుంది. మనసుకు ఎప్పుడు కూడాను దాని తత్వం ఒకటిగానే ఉంటుంది. గింజుకునే మనస్తత్వం పదేళ్ళకి ఎట్లా ఉంటుందో డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళకి అట్లాగే ఉంటుంది. ఓపిక ఉండకపోవచ్చు కానీ గింజుకోవటం మాత్రం గింజుకునే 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 వాళ్ళు గింజుకుంటారు, వయసుతో సంబంధం లేకుండా. కాబట్టి కొండారెడ్డి గారు కొంచెం జాగ్రత్తగా చక్కగా హాయిగా చక్కగా చూసుకోండి, సెలెక్టివ్గా చూసుకోండి. మీరు చూసుకునేవి చాలా యూస్గా మీకు బోలెడు లాభాలు, బోలెడు లక్షల్లో కోట్లలో సంబల్లో సంపాదించే లాభాలు యూజ్ అయ్యేవి, మీకు బాగా ఉపయోగపడేవి మాత్రం చూసుకుంటూ ఉండండి. మా నాలాంటి దుష్టుల వీడియోలు మాత్రం చూడకండి. ఇంకో మంచి టాపిక్తో అక్క తమ్ముళ్ళల్లారా చెల్లెళ్ళల్లారా ఇంకొక మంచి మంచి టాపిక్తో మీకు మీకు మిమ్మల్ని కలుస్తాను. మీరేమీ బాధపడకండి. నేను నన్ను ఇలా ఎవరో ఏదో అన్నారని, లేకపోతే నేను ఇలా చేశాను కాబట్టి ఇలాంటి వీడియో చూశాను, నేను నేను ట్యాకిల్ చేసుకోగలుగుతాను. ఇట్లాంటి వాళ్ళు కొండారెడ్డి గారు కావచ్చు, లేకపోతే పర్వతరెడ్డి గారు కావచ్చు, ఇంకొక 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 రావు గారు కావచ్చు, ఇంకొక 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 ఎవరైనా శర్మ గారు కావచ్చు, ఎవరినైనా నేను నేను చూసుకుంటాను. కాబట్టి మీరేం బాధపడకండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.